Welcome to Simhapuri సంగతులు. నేను మీ ఆబిద్ హుసేన్. నెల్లూరుతో మెగా ఫ్యామిలీకి అనుబంధం ఎక్కువ ఉంది, ఎందుకంటే ఇక్కడ మెగా ఫ్యామిలీ నెల్లూరులో ఉన్నారు కాబట్టి. అలాగే nagababu గారి స్నేహితుడు మనతో ఉన్నారు. రాష్ట్ర క్యాబినెట్లో nagababu గారికి మంత్రి పదవి దక్కిన వేళ ఆయన ఏమంటారు, ఆయన అభిప్రాయాలు తెలుసుకుందాం. నమస్కారం జమీర్ గారు.
నమస్తే అండి.
జమీర్ గారు, nagababu గారికి రాష్ట్ర క్యాబినెట్లో మంత్రి పదవి దక్కబోతోంది. సో ఎలా ఫీల్ అవుతున్నారు ఆయన స్నేహితుడిగా?
రాష్ట్ర క్యాబినెట్లో మంత్రి పదవి, రాష్ట్ర క్యాబినెట్లో కాకుండా ఆయన ఎంపీ సీటు కోసం పదిహేను రోజులు అనకాపల్లిలో పనిచేశారు. తర్వాత వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి ఆదేశంతో అది ఆ సీటు బీజేపీ వాళ్ళకి వెళ్ళింది. ఆ సీటు వదిలేసి నాకు సీటు అవసరం లేదు, నేను నీ వెనకాల వెన్ను వెన్నెముకనలా నిలబడి పనిచేస్తానని చెప్పి పిఠాపురానికి వచ్చి నలభై ఐదు రోజులు పిఠాపురంలో కూర్చొని పనిచేసి ఆయన గెలుపుకు ముఖ్య కారకుడు nagababu గారు. ఆయన ఆయన ఏ రోజు సీట్ల కోసం ఆశించింది లేదు. స్వతహాగా చాలా సున్నిత మనస్కుడు. మంచి అంటే మంచి, చెడుకొస్తే చెడు, ఎవరిని లెక్క చేయరు వాళ్ళ అన్నదమ్ముల్లో. అతనే మెయిన్. బయట వాళ్ళు ఎవరు వాళ్ళ ఫ్యామిలీని ఏ మాట అన్నా దేని ఏమన్నా ఎవరికి ఎవరిని లెక్క చేయకుండా రిటర్న్ ఇస్తాడు, వాయిస్ ఇస్తాడు. అంత మంచి వ్యక్తి, ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేసే వ్యక్తి.
అలాగే nagababu గారితో మీ పరిచయం ఏ విధంగా ఏర్పడింది?
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నేను డిగ్రీ నైట్ కాలేజ్ చేరాను. ఆ రోజుల్లో ఏంటంటే nagababu గారు వాళ్ళ ఫాదర్ ఒంగోలు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి నెల్లూరుకు వచ్చినప్పుడు nagababu గారికి లేట్ అయిన దానివల్ల డే కాలేజీలో సీటు దొరకలేదు, బీఆర్ కాలేజీలో. అందువల్ల ఆయన నైట్ కాలేజీలో బీఏ జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఆయన నా అదృష్టం ఏంటంటే ఆయన మా పత్తేకనపేటలోనే మా సందుకు ఇంకో సందులోనే వాడుకున్నారు. అందువల్ల మా క్లాసుల్లో మా మా పరిచయం స్టార్ట్ అయ్యి పక్క పక్క వీధుల్లోని ఇల్లు కాబట్టి ఆ పరిచయం అక్కడ అక్కడి నుంచి అక్కడి నుంచి మద్రాసు పోయింది, నెల్లూరు నుంచి మద్రాసు పోయింది, మద్రాసు నుంచి హైదరాబాద్కు వచ్చింది, హైదరాబాద్ నుంచి ఇప్పుడు దాకా కొనసాగుతూ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు ఇరవై నలభై ఏడు ఏడు సంవత్సరాల స్నేహితం మాది. ఇప్పుడులో మా మధ్య ఏమీ పొరపచ్చాలు లేవు. అతను నాకు ఎంత ఇష్టమైన మిత్రుడు అంటే నేను అతనికి అంత ఇష్టమైన మిత్రుడిని. అందువల్ల మా బాంధ మా బంధం బాంధవ్యం ఇలాగే కొనసాగుతూ ఉంది.
అలాగే నెల్లూరుకు వచ్చినప్పుడు తీసుకుంటే, ప్రధానంగా nagababu నెల్లూరుకు వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు? ఆయన మీతో ఉండేటప్పుడు ఎక్కడెక్కడ తిరుగుతారు మీరిద్దరు కలిసి?
నెల్లూరులో నెల్లూరుకు వచ్చినప్పుడు అంటే ఈ మధ్యకాలంలో ఆయన నెల్లూరుకు వచ్చినప్పుడు నా నేను నెల్లూరులో లేను. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఉద్యోగరీత్యా సౌదీ అరేబియాకి వెళ్ళిపోయినాను. ఆయన ప్రోద్బలంతోనే వెళ్ళాను.
సో గతం స్నేహం
గతం స్నేహం అంటే మేము డెబ్బై ఏడు నుంచి దాదాపు నేను తొంభై రెండు దాకా ఆయనతో మద్రాసులో మెలిగాను. మేము మామూలుగా జనరల్ యాజ్ ఏ ఫ్రెండ్స్ ఎట్లా తిరుగుతారు నైట్ లైఫ్ యూత్లో ఇష్టపడే ఫుడ్ అని ప్రత్యేకంగా ఏమీ లేదు, ప్రతిదీ తింటాడు.
అంటే ఆయన ఇష్టపడే ఫుడ్ ఏది బాగా ఇష్టపడతారు?
ఇప్పుడు ఆయన ఆ రోజుల్లో నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ అన్నీ తినేవాళ్ళు. మేము సినిమాలో ఇంగ్లీష్ సినిమాలకు ఎక్కువగా పోయేవాళ్ళం ఆ రోజుల్లో.
నెల్లూరులో ఎక్కడ తిరిగేవాళ్ళు ఎక్కువగా? ఏ థియేటర్స్కి వెళ్ళేవాళ్ళు?
నెల్లూరులో మా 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 అడ్డ సల్మా కేఫ్, సర్వోదయ కాలేజీ
సర్వోదయ కాలేజ్ ఆపోజిట్లో సల్మా కేఫ్ అప్పట్లో.
అప్పట్లో. తర్వాత సర్వోదయ కాలేజీలో సాయంత్రం గ్రౌండ్లో కూర్చునేవాళ్ళం. నేను ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వర్క్ చేసినప్పుడు రెగ్యులర్గా నన్ను వచ్చి కలిసి వస్తూ వాళ్ళ ఆయన బుల్లెట్ వేసుకుని వచ్చి కలిసిపోయి తమాషా కాసేపు కూర్చొని టీ తాగి సిగరెట్లు తాగి వెళ్ళిపోతూ ఉండేది. మేము మళ్ళీ సాయంత్రం మా డ్యూటీ అయిపోయిన తర్వాత మేము ఒక ఐదారు మంది మంచి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఉంటే అక్కడ కూర్చొని మేము మాట్లాడుకుంటూ ఉండేది. అప్పుడప్పుడు సల్మా హోటల్లో కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేది.
అంటే చిరంజీవి గారితో పాటు మీకు పవన్ కళ్యాణ్ ఇద్దరితో కూడా పరిచయం ఉంటుంది కదా ఒక స్నేహితుడిగా.
పరిచయం ఉంది, చిరంజీవి గారితో పరిచయం ఉంది.
సో చిరంజీవి గారిలో పవన్ కళ్యాణ్ గారిలో యూనిక్ విషయాలు ఏంటి పవన్ కళ్యాణ్ గారిలో కానీ?
యూనిక్ అంటే విభిన్నమైన వ్యక్తులు. చిరంజీవి గారు అతి సున్నిత మనస్కుడు, ఎవరికి హాని చేసే తత్వం కాదు, ఎవరిని ఏమన్నా వాళ్ళకి తిరిగి మాట కూడా అనరు. మేము పోయి ఆయనతో మాకు సాన్నిహిత్యం చాలా తక్కువనే చెప్పాలి. ఏదైనా షూటింగ్లు అప్పుడు పోయి nagababu ఫ్రెండ్స్ ద్వారానే కలిసేము. కానీ ఇప్పుడు మాకు ఆయన అన్నయ్య అన్నయ్య అంటే పోయి మేము కలుస్తాము, వస్తున్నాము. nagababu ద్వారా అన్నయ్య పరిచయం. పవన్ కళ్యాణ్ బాబు మాకంటే చిన్నవాడైనా కానీ ఆ రోజుల్లో అప్పుడు మమ్మల్ని అన్నయ్య అన్న అంటే తిరిగేవాడు. ఇప్పుడు ఆ రోజుల్లో బాగానే ఇప్పుడు సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదివేది, మేము అన్నింటికి రెగ్యులర్గా పోయేది. కొంచెం మాకు నేను ఎక్కువగా పోయేది అందరికంటే కూడా. ఎందువల్లంటే కొంచెం nagababuకున్న నా సాన్నిధ్యం వల్ల వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా నన్ను పిలిచేది, నేను వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉండేది. వాళ్ళ అన్నయ్య వచ్చినప్పుడు నెల్లూరుకు వచ్చినప్పుడు షూటింగ్లు కలుస్తూ ఉండేది. అదే పవన్ కళ్యాణ్ గారితో కూడా కలుస్తూ ఉండేది. ఆ రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారితో ఈ రోజు దాకా నాకు టచెస్ వచ్చే ఉన్నాయి. మొన్న కూడా కలిసి వచ్చినప్పుడు ఎంతో ఆప్యాయంగా పలకరించారు, భుజం పని చేసి జమీర్ భాయ్ అని పిలిచారు. నన్ను ఫస్ట్ అందరికంటే ముందు నన్ను పిలిచిన దానికి నేను ఎంతో పలకరించిపోయినాను. పవన్ కళ్యాణ్ ఆఫ్టర్ నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసింది కూడా నాలుగు సంవత్సరాల ముందు కలిశాను. నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే కలిశాను. కానీ నన్ను ఆయన గుర్తు యాభై వంద మందిలో నన్ను గుర్తుపెట్టి పిలిచి హక్కున చేర్చుకున్నారంటే నాకు అంతకంటే ఇంకా సంతోషమైన వార్త లేదు.
జమీర్ భాయ్, పవన్ కళ్యాణ్ నెల్లూరుకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ విషయం తీసుకుంటే ఎక్కువగా ఏమి తినడానికి ఇష్టపడతారు ఆయన?
అంటే పవన్ కళ్యాణ్ గారు నెల్లూరుకు వచ్చినప్పుడు నాకు నేను గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా నేను అవుట్ ఆఫ్ కంట్రీ అండి.
సౌదీ అన్నారు. అవును, ఇటీవల కాలంలో అంటే ఎన్నికల టైంలో వచ్చారు కదా, కేతంరెడ్డి వినోద్ రెడ్డిని ఎమ్మెల్యేగా నిలబెట్టినప్పుడు కానీ.
నేను ఉద్యోగరీత్యా వచ్చినప్పుడు కూడా నేను ఎక్కువగా nagababuతోనే ఉంటాను.
అవునా
నేను పవన్ కళ్యాణ్ గారి ఉంటే నేను పొలిటికల్గా జాయిన్ అయింది లేదు. ఈ గత ఆరు నెలల నుంచి nagababu గారు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు కలిసి నన్ను జమీర్ నువ్వు ఆఫీస్లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను ఆఫీస్ ఇన్ఛార్జ్గా నియమించారు. మన తరఫున ఒక మనిషి ఉండి మన అందరినీ సర్దుకుపోయే తత్వం నీది కాబట్టి నువ్వు అందరినీ ఒక తాటిపైకి లాక్కొస్తావు కాబట్టి నువ్వు ఆఫీస్ ఇన్ఛార్జిగా పనిచేయని చెప్పి వాళ్ళు చెప్పడం వల్ల ఆయన పైన ప్రేమ, nagababu పైన ప్రేమతో, అజయ్ అజయ్ స్నేహితత్వంతో, పవన్ కళ్యాణ్ పైన ఇంకా ఎక్కువ ప్రేమ, ఆయన ప్రేమతోటి నేను ఈ ఆఫీసులో ఇన్ఛార్జిగా చేసేదానికి ఒప్పుకొని ఈ ఆఫీస్కి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను.
జమీర్ గారు, మీరు nagababu గారు నెల్లూరులో తిరిగారు, చెన్నైలో కూడా తిరిగారు కదా, మీ ఇద్దరి మధ్య ఈ ఇన్సిడెంట్ మర్చిపోలేంది అనేటువంటి ఇన్సిడెంట్ ఏమన్నా ఉందా?
ఒక్కటి కాదండి, చాలా ఉన్నాయి ఇన్సిడెంట్లు.
ఏదైనా ఒక్కటి షేర్ చేసుకోండి.
మా వ్యూవర్స్ కోసం
ఒకటంటే ఇప్పుడు నలభై ఏడు సంవత్సరాల నుంచి ఏది అనేది షేర్ చేసుకోవాలని ఇప్పుడు నేను ఒక్కడే కాకుండా నా మాకు మెడ్రాస్లో ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు, ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేస్తాడు.
మీ స్నేహంలో ఏదో ఒకటి.
ఈ మధ్యనే ఐటీఓగా రిటైర్డ్ అయ్యాడు, కందా వెంకటేశ్వరరావు అని. నేను అతను, తర్వాత ఇంకొక అతను మా nagababu కజిన్ ఒక అతను ఉన్నాడు, శ్రీనాథ్. మేము నలుగురు ఎక్కువగా కలిసేవాళ్ళం. అజయ్ కుమార్ గారు అంటే అజయ్ కుమార్ గారు nagababu గారు లా చేసేటప్పుడు ఆయనకి అజయ్ కుమార్ గారు పరిచయం. ఆ పరి అయిన తర్వాత అజయ్ కుమార్ గారు nagababu వాళ్ళ ఫాదరు లాయర్ కాబట్టి ఈయన కూడా లాయర్ చేసాడు. లా చేసిన తర్వాత వాళ్ళ నాయన దగ్గర ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాడు. ఈ లోపల చిరంజీవి గారు మెడ్రాస్కి వెళ్ళిపోవడం, ఫ్యామిలీ మెడ్రాస్ షిఫ్ట్ అయిపోవడం, ఆయన అక్కడ సినిమాలలో ప్రొడ్యూసర్గా చేయడం వల్ల ఈ పరిస్థితులన్నీ పరిమాణాలన్నీ సాగాయి. అది విషయం. అంటే పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారు నిలిచి నెల్లూరుకు వచ్చినప్పుడు నేనేం ప్రత్యేకంగా కలవలేదు. నేను కలిసింది కూడా దాదాపు మూడు నాలుగు సంవత్సరాల పెళ్లిలో కలిశాను, దాని తర్వాత ఇదే కలిశాను.
చివరిగా పార్టీ బలోపేతానికి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు మీ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం కోసం? ఇటు అజయ్ గారు ఉన్నారు, సో మీరు అజయ్ గారు కలిసి
మేము ఒక అజయ్ గారి అజయ్ గారి సూచనల సలహాల మేరకు ప్రతి ప్రోగ్రామ్ని నిర్వహిస్తూ ప్రతి ఒక్క మెంబర్ని కలుపుకుంటూ నాయకుల్ని కలుపుకుంటూ నియోజకవర్గాల వాళ్ళని కూడా ఒక తాటిపైకి తేవాలనేది మా ప్రథమ ఉద్దేశం. నెల్లూరు జిల్లాలో ఈసారి మేము ఎన్ని ఎన్ని ముప్పై దాదాపు అంతకుముందు తొమ్మిది వేలు చేశారు, ముప్పై ఏడు వేల సభ్యత్వాలు చేసాం మేము. నాలుగింతలు ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ చేసాము. అదేవిధంగా మన పార్టీని అన్ని నియోజకవర్గాలలో కలుపుకొని ఒక తాటిపైకి తెచ్చి మన అజయ్ కుమార్ గారికి, nagababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తెచ్చి రాబోయే ఎలక్షన్లలో జిల్లా జిల్లాలో కూడా కొంతమందిని నిలబెట్టేదానికి కృషి చేస్తున్నాం.
రైట్, అలాగే
అదేవిధంగా వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా వార్డు ఇన్ఛార్జీలు మీటింగులు పెట్టుకొని జెండాలు నాటించి వార్డులలో వాళ్ళనందరినీ ఒక గ్రూపుగా తీసుకొచ్చి ఎకనామికల్గా బాగుండే వాళ్ళు ఎవరున్నారో చూసుకొని సెలెక్ట్ చేసుకొని కొంచెం పార్టీకి పనిచేసిన వాళ్ళు వాళ్ళు రేపు వచ్చే కార్పొరేట్ ఎలక్షన్లలో వాళ్ళని కూడా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం,
ఎలక్షన్స్. సో ఇప్పటి నుంచే ఆ ప్రోగ్రెస్ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేస్తాం. ఈరోజు కూడా మేము ఏంటంటే వార్డు ఇన్ఛార్జీల మీటింగ్ ఒకటి రూరల్లో మనం జరిపాము. ఈరోజు సిటీ సిటీ ఈ రోజు కానీ రేపు కానీ సిటీ ఇన్ఛార్జీల మీటింగ్ జరుగుతుంది. వీళ్ళందరినీ క్లబ్ చేసుకుంటూ ఎవరెవరు ఏ ఏ వార్డులో పనిచేస్తే బాగుంటుంది, పార్టీకి ఎంత బలోపేతం బలోపేతం అవుతుంది అనేది నిర్ణయించి మాకు ఒక కోర్ కమిటీ, అజయ్ గారు ఒక కోర్ కమిటీ ప్రస్తుతానికి ఒక కోర్ కమిటీ సభ్యుల్లాగా వేసారు. వీళ్ళు కూర్చొని మాట్లాడుకొని మన పార్టీకి ఏ విధంగా ముందుకు పోతే ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఒక నిర్ణయానికి వచ్చి ఆయనకి తెలిపితే ఆయన ఈ విధంగా ముందుకు పోండి అన్న సూచన ఇస్తే మేము ఆ విధంగానే ముందుకు వెళ్తూ ఉన్నాము.
ఒకవేళ nagababu గారు ఈ ఇంటర్వ్యూ చూస్తే nagababu గారికి మీరు ఏమన్నా చెప్పదలిచారు?
nagababu గారికి చెప్పేది ఏమీ లేదు. నాకు అంతకంటే జీవితంలో మించిన ఆత్మీయుడు లేడు. ఫస్ట్ నాకు నాకు ఆ రోజు వార్త నిన్న వార్త వినగానే నా మనసు ఎంత సంతోషపడిందంటే నేను చెప్పలేను, వర్ణ వర్ణించలేని అక్షరాలు. ఇమీడియట్గా ఆయన నేను ఆయనకి మెసేజ్ పెట్టాను, నాకు ఇంత జీవితంలో ఇంతకంటే సంతోషం నాకు అవసరం లేదన్నాను. ఏ మన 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 ఫ్రెండ్షిప్ ఇలాగే జీవితాంతం కొనసాగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా nagababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి అన్నయ్య గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
రైట్ సార్, చాలా ధన్యవాదాలు. సో మొత్తానికి nagababu గారితో నా పరిచయం ఈనాటిది కాదు, అలాగే మా స్నేహం ఇలాగే కొనసాగాలి. ఆయనకు పదవి రావడం తనకు పదవి వచ్చినట్టే ఫీల్ అవుతున్నారు ఆయన స్నేహితుడిగా జమీర్ గారు.
ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.